Hello అండి, welcome back to my channel. ఈరోజు రీడింగ్లో మీ పర్సన్ అండ్ మీరు నెక్స్ట్ యాక్షన్ ఏం తీసుకోబోతున్నారు అండ్ మీ ట్రూ ఫీలింగ్స్ ఏంటి ఇద్దరివి అనేవి చూద్దాం. అండ్ యూనివర్స్ అసలు మీకు ఎలాంటి సిగ్నల్స్ ఇస్తుంది మీ రిలేషన్షిప్ కోసం అనేది కూడా చూద్దాం. ఇది ఒక general collective and timeless reading అండి. ఇది ఎవరికి పర్సనల్ రీడింగ్ కాదు. సో మీకు రెజనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, మీకు రెజనేట్ అవ్వని పాయింట్స్ దయచేసి వదిలేయండి. ఓకే, సో ఇక్కడ మీకు పర్సనల్ రీడింగ్స్ కావాలన్నా, Reunion remedies కావాలన్నా, GEM stones, crystals, రుద్రాక్షలు ఏం కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్ వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది. వాట్సాప్ నెంబర్కి మెసేజ్ ఆర్ కాల్స్ మీరు చేయవచ్చు, నేను వెంటనే రెస్పాండ్ అవుతాను. ఓకే, సో రీడింగ్లో మనకి చాలా ఎమోషనల్ కార్డ్స్ అయితే వచ్చాయి. మీ పర్సన్ చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. ఏంటి అని అంటే ప్రజెంట్ తన మైండ్లో ఏం నడుస్తుందంటే మూవ్ ఆన్ అయిపోయారేమో అని బాధపడుతున్నారు. ఎందుకు ఇలా బాధపడుతున్నారు అసలు సడన్గా అలాంటి ఆలోచనలు ఎందుకు వస్తున్నాయంటే, సోషల్ మీడియాలో చూశారు మీరు పెట్టిన పోస్ట్ ఏదో కొంచెం అలా ఇరిటేటింగ్గా అనిపించింది మీ పర్సన్కి. అండ్ ఆ పోస్ట్ చూసినప్పటి నుంచి మీ పర్సన్కి అసలు మైండ్ పని చేయకుండా ఉందన్నమాట. ఎమోషనల్గా అయిపోతున్నారు. నేను దూరంగా ఉండడం వల్లే ఈ సిచ్యువేషన్ వచ్చింది అని చాలా బాధపడుతున్నారు. మీరు పెట్టింది అది స్టేటస్ are video ఏదో అయి ఉండొచ్చు, అది చూసి ఎలాంటి ఫీలింగ్స్ స్టార్ట్ అయినాయి మీ పర్సన్కి. బట్ ఎనీహౌ యూనివర్స్ మీకు ఇక్కడ చాలా మంచి సిగ్నల్స్ చూపిస్తుంది. ఏంటి అని అంటే మీది ఒక లాయల్ కపుల్, లాయల్టీ కోరుకుంటున్నారు. అండ్ మీ పర్సన్ మీ దగ్గర నుంచి సెకండ్ ఛాన్స్ కోసం మీ దగ్గరికి తప్పకుండా వస్తారు, అది మాత్రం కనిపిస్తుంది ఇక్కడ. King of Pentacles, Queen of Pentacles, King of Wands, Queen of Wands, ఇలా కింగ్ అండ్ క్వీన్ కలిసి వస్తే రీడింగ్లో అది చాలా ఆస్పీషియస్ అని చెప్తాం మనం. ఆ రిలేషన్కి చాలా వాల్యూ ఉంటుంది ఫ్యూచర్లో అని చెప్తాం ఇక్కడ టారో కార్డ్ రీడింగ్లో. సో ఇక్కడ అదే జరుగుతుంది. ఒక కపులే కాదు, ఇద్దరు కపుల్స్ వచ్చారు, ఇద్దరు Wands and Pentacles, King and Queens వచ్చారు ఇక్కడ. ఓకే, సో మీకు ఇంకా డౌట్ అక్కర్లేదు, మీ పర్సన్ ఖచ్చితంగా మీ దగ్గరికి స్టార్టింగ్ చాటింగ్తో స్టార్ట్ చేస్తారు, ఒక మెసేజ్తో స్టార్ట్ చేస్తారు. అది గ్రాడ్యువల్గా రీయూనియన్ వరకు వెళ్తుంది, ఆ రీయూనియన్ మ్యారేజ్ వరకు వెళ్తుంది ఆ రిలేషన్. ఓకే, సో ఇక్కడ రీడింగ్ చూసేవాళ్ళు ఓన్లీ మ్యారేజ్ కాని వాళ్ళే కాకుండా డివోర్స్కి అప్లై చేసిన వాళ్ళు, వైఫ్ అండ్ హస్బెండ్ కూడా చూస్తూ ఉంటారు, వాళ్ళు దూరంగా ఉన్నవాళ్ళు. అండ్ అలాంటప్పుడు వాళ్ళకి వీడియో కొంచెం అర్థం కావట్లేదు అని చెప్తున్నారు. వీడియో అర్థం కాకపోవడానికి ఇక్కడ ఏం లేదు, నేను చెప్పాను పర్సన్ అన్న దగ్గర మీ పర్సన్ అన్నప్పుడు అది ఆ క్యారెక్టర్ మీకు మ్యాచ్ అయితే మీకు సెట్ అవుతుంది, రెజనేట్ అవుతుంది ఆ పాయింట్. లేదు ఆ క్యారెక్టర్ కలెక్టివ్ క్యారెక్టర్లో మీరున్నారు, పర్సన్ క్యారెక్టర్లో మీ హస్బెండ్ ఉన్నారంటే అలాగా రెజనేట్ అవుతుంది. అందులో అంత డౌట్ పడడానికి ఏమీ ఉండదు ఇక్కడ. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చాలామంది అడుగుతున్నారు, ఎప్పుడు పెళ్ళి కాని వాళ్ళ కోసమే చెప్తూ ఉంటారు, మ్యారేజ్ అయిన వాళ్ళ కోసం చెప్పరు అంటున్నారు. సో దానికి అసలు మీనింగ్ లేదు, మీరు అడిగిన క్వశ్చన్కి సొల్యూషన్ లేదు ఇక్కడ. మీరు అలా తెలుసుకోవాలి పర్టికులర్గా అనుకుంటే అది ఓన్లీ పర్సనల్ రీడింగ్లో తెలుస్తుంది. ఓకే, ఇది ఓన్లీ ఫర్ యూత్ అనుకోండి, ఓన్లీ ఫర్ అన్మ్యారీడ్ పీపుల్ అనుకోండి, మీరు పర్సనల్ రీడింగ్ చూపించుకోవాలి. అండ్ డివోర్స్ తీసుకున్న వాళ్ళకు కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. కానీ అది కూడా మీరు ఎలా చూసుకోవాలో తెలియదు అంటున్నారు. కొంతమంది కరెక్ట్గానే రెజొనేట్ అవుతుంది అని అంటున్నారు. సో అది మీరు అర్థం చేసుకోవడంలో ఉంటుందన్నమాట. ఓకే, ఇక్కడ మీ పర్సన్ అసలు ఎన్ని బాధలు పడే కంటే అసలు మీ దగ్గరికి వచ్చేయచ్చు కదా, ఎందుకు ఆ టాక్సిక్ పీపుల్ దగ్గర ఉండడం అనేది మీరు అనుకోవచ్చు. బట్ అక్కడ చాలా సిచ్యువేషన్స్ డీల్ చేస్తున్నారు మీ పర్సన్. ఓన్లీ టాక్సిక్ పీపుల్ కాదు, అక్కడ టాక్సిక్ సిచ్యువేషన్స్ కూడా డీల్ చేయాలి. సడన్గా ఉన్నట్టుండి మీ దగ్గరికి వచ్చేయాలి అని అంటే అది అయ్యే పని కాదు. ఓకే, సో ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని ఒకప్పుడు మిస్అండర్స్టాండ్ చేసుకున్నారు, మిమ్మల్ని వాల్యూ లేకుండా చూశారు, అవన్నీ కూడా గుర్తు చేసుకొని ఇప్పుడు థర్డ్ పార్టీతో కంపేర్ చేసి చూసుకుంటున్నారు. Not only third party, ఇక్కడ మీ పర్సన్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరినీ కూడా కంపేర్ చేసి చూసుకుంటున్నారనమాట. అంటే వాళ్ళ రిలేటివ్స్లో ఉంటారు మ్యారీడ్ పీపుల్, వాళ్ళ ఫ్రెండ్స్లో ఉంటారు మ్యారీడ్ ఫ్రెండ్స్, వాళ్ళందరినీ కంపేర్ చేసి చూసుకుంటే అసలు మీరిచ్చిన ఎఫెక్షన్ ఎవరు ఎవరికి ఇవ్వడం లేదని అనిపిస్తుంది. అంత డీప్గా ఇన్వాల్వ్ అయిపోతున్నారు మీతో.
ఓకే, సో మీ పర్సన్ ఇక్కడ మీకు చాలా, మీరు రీయూనియన్ అయిన తర్వాత మీ ఇద్దరికీ చాలా ఒక ఎఫెక్షనేట్ లైఫ్ పార్ట్నర్ ఎలా ఉంటారు, అండర్స్టాండింగ్, సపోర్టింగ్గా ఎలా ఉంటారు, అలా ఉండడానికి ట్రై చేస్తున్నారు. అంటే ఇప్పటి నుంచే తన way of talking, life style ఇవన్నీ మార్చుకుంటున్నారనమాట. ఇది వరకు ఉన్న హార్ష్నెస్ ఇప్పుడు లేకుండా మేనేజ్ చేస్తున్నారు, ట్రై చేస్తున్నారు మొత్తం చేంజ్ అవ్వడానికి. ఆ ఎనర్జీస్ మొత్తం చేంజ్ అవ్వాలి. అండ్ థర్డ్ పార్టీ ఎనర్జీస్ కంప్లీట్గా తన మైండ్లో నుండి డిలీట్ అయిపోవాలి. అప్పుడే మీ దగ్గరికి రావడానికి ట్రై చేస్తారు. బట్ ఇది తప్పకుండా జరుగుతుంది రీయూనియన్. 6 మంత్స్ అవనివ్వండి, 1 మంత్ అవనివ్వండి, అది ఎంత టైం అన్నా పట్టనివ్వండి, బట్ తప్పకుండా మీ పర్సన్ మీ దగ్గరికి మాత్రమే వస్తారు. ఇంకెవరిని తన లైఫ్లోకి రానివ్వాలి, ఎవరు తన లైఫ్లోకి రావాలి అని అయితే అనుకోవట్లేదు. ఓకే, అండ్ ఇక్కడ మనకి ఒక లాంగ్ కన్వర్సేషన్ అయితే కనిపిస్తుంది. ఒక ఓపెన్ అండ్ హానెస్ట్ కమ్యూనికేషన్ అనమాట. అది ఆ కన్వర్సేషన్లో మొత్తం మీరు అన్ని విషయాలు డిస్కస్ చేస్తారు. అండ్ కొంతమంది అదే కన్వర్సేషన్లో మిమ్మల్ని ప్రపోజ్ చేసే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అదే కన్వర్సేషన్లో మీకు కమిట్మెంట్ కూడా ఇవ్వాలని చూస్తున్నారు. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా బిహేవ్ చేస్తారు మీ పర్సన్. సో హానెస్ట్గా చెప్పాలి అని అంటే అసలు మీ పర్సన్ స్టార్టింగ్లో ఓన్లీ మీ దగ్గరికి ఓన్లీ ఫిజికల్ రిలేషన్ కోసం వచ్చేవారు. ఇక్కడ చాలామందిలో అది కనిపిస్తుంది. సో అది లేటర్ ఆన్ సెపరేషన్లో అది ప్రేమగా మారిందనమాట ఆ రిలేషన్. అది ఎప్పుడు అంటే థర్డ్ పార్టీ కంప్లీట్గా అదొక టాక్సిక్ రిలేషన్ అని తెలుసుకున్న తర్వాత మీ రిలేషన్ ఎలాంటిది అనేది మీ పర్సన్కి అర్థమైంది. ఓకే, బట్ బిఫోర్ సెపరేషన్ అలా లేదు. మీ పర్సన్ ఓన్లీ ఫర్ తన ఫిజికల్ నీడ్స్ కోసం వచ్చేవారు మీ దగ్గరికి. మీరు మాత్రం జెన్యున్గా లవ్ రిలేషన్ అనుకునేవారు. అది మీ పర్సన్ కూడా అర్థమవుతుంది అని అనుకున్నారు. కానీ మీరు ఎప్పుడూ ప్రపోజ్ చేయలేదు. మీరు ఎప్పుడూ మన ఫ్యూచర్ ఇలా ఉండాలి అని కానీ మనం ఇలా మన రిలేషన్ ఇది అని కానీ మీరు కూడా చెప్పలేదు బిఫోర్ సెపరేషన్. బట్ ఆ సెపరేషన్ టైంలో అన్నీ మీ పర్సన్కి అర్థమయ్యాయి. అప్పుడు బిఫోర్ సెపరేషన్ ఎలా ఉంది అంటే పరిస్థితి అర్థమైనా కూడా అర్థం అవ్వనట్టు నటించారు మీ పర్సన్. అంటే ఎప్పుడో ఒకరోజు మిమ్మల్ని గోస్ట్ చేసేయాలి, మిమ్మల్ని తన లైఫ్లో నుండి తీసేయాలి అని అనుకున్నారు కొంతమంది. ఇక్కడ ఓన్లీ కొంతమంది కోసం చెప్తున్నాను నేను. బట్ అలా చేశారు కొంతమంది. బట్ కొంతమంది ఇంటెన్షనల్లీ మిమ్మల్ని గోస్ట్ చేయలేదు, ఓన్లీ ఫర్ టైం బీయింగ్ చేశారు, మిమ్మల్ని ఇట్లా బ్లాక్ చేశారు నెంబర్స్. అది ఎప్పుడైతే ఈ థర్డ్ పార్టీ రిలేషన్తో ఎప్పుడైతే ఉన్న డిస్ప్యూట్స్ అన్నీ సాల్వ్ అవుతాయో అప్పుడు మళ్ళీ మీ దగ్గరికి రావాలి అని మిమ్మల్ని టెంపరీ బ్లాక్ చేశారనమాట. అది కొంతమందికి జరిగింది, కొంతమందికి వాంటెడ్లీ గోస్ట్ చేశారు. అది ఎవరికి జరిగిందని అంటే మ్యారీడ్ పీపుల్కి జరిగింది జనరల్గా ఇది, లేదా ఒకరు మ్యారీడ్, ఇద్దరిలో ఎవరో ఒకరు మ్యారీడ్ ఉన్న వాళ్ళకి జరిగింది. ఇంటెన్షనల్లీ బ్లాక్ చేశారు వాళ్ళని. సో వాళ్ళకి అలా జరిగింది. ఓకే, తర్వాత ఇప్పుడు సెపరేషన్ తర్వాత ఎలా ఉంది అని అంటే ఇప్పుడు అలా లేదు, మారిపోయింది మొత్తం, ఎనర్జీస్ మొత్తం మారిపోయాయి మీ పర్సన్వి. అండ్ మీరు మాత్రం అదే ఇదిలో ఉన్నారు, అదే ఎనర్జీలో ఉన్నారు అప్పటి నుండి. కానీ ఇక్కడ మీ పర్సన్ ఎనర్జీస్ మారిపోతూ ఉన్నాయి డైలీ. ఒకప్పుడు ఏదో మీకు ఇన్జస్టిస్ చేసినట్టు ఫీల్ అయ్యారు సెపరేషన్లో, ఇప్పుడు అందుకే మీకు ఇప్పుడు జస్టిస్ చేయాలి అని ముందుకు వస్తున్నారు. అండ్ కొంతమంది మాత్రం అయిపోయింది ఏదో అయిపోయింది, ఈ రిలేషన్ అంతటితో కట్ చేసుకుందామని కూడా అనుకుంటున్నారు కొంతమంది. ఎవరికైతే మ్యారేజెస్ సెటిల్ అయ్యాయో అండ్ వాళ్ళు ఎవరైతే పేరెంట్స్ మాట వినడం లేదా వచ్చిన మ్యాచ్ ఏదైతే ఉంటుందో అది వాళ్ళ ఫైనాన్షియల్ నీడ్స్కి సరిపడా ఉంటే కరెక్ట్గా మ్యాచ్ ఏదైతే వస్తుందో అలాంటి మ్యాచెస్ని వాళ్ళు ఒప్పుకోవడం, మ్యారేజ్ అవ్వడం కూడా జరుగుతుంది. సో అలాంటి వాళ్ళు ఈ రిలేషన్ అంతటితో కట్ చేసుకున్నారు. ఇంకా సెపరేషన్ తర్వాత మళ్ళీ వాళ్ళు మళ్ళీ మీ దగ్గరికి వచ్చే ఛాన్స్ లేదు అలాంటి వాళ్ళు. ఓకే, సో ఇలా ఉంటుంది రీయూనియన్ మీది, రకరకాలుగా ఉంటుంది. కొంతమందికి రీయూనియన్ నుండి మ్యారేజ్ వరకు వెళ్తుంది ఆ రిలేషన్. కొంతమందికి ఆ రీయూనియన్ రోజే మీ రిలేషన్షిప్కి the end అన్నమాట. ఓకే, సో అలా ఉంటుంది. అప్పుడు మీకు అర్థమవుతుంది ఎవరు ఇంటెన్షనల్లీ మిమ్మల్ని ఎవరు బ్లాక్ చేశారు, టైం బీయింగ్ కోసం ఎవరు బ్లాక్ చేశారు మిమ్మల్ని అనేది మీకు అప్పుడు అర్థమవుతుంది. ఎందుకంటే మీకు ఇప్పుడైతే అర్థం కాదు, కొంతమందికి కమ్యూనికేషన్ స్టార్ట్ అయిన తర్వాత కూడా అర్థమవుతుంది. కమ్యూనికేషన్లోనే అన్ని విషయాలు మీకు తెలుస్తాయి. కానీ మీరు ఎక్కువ మాట్లాడొద్దు, మీ పర్సన్నే ఎక్కువ మాట్లాడనివ్వండి. అన్ని విషయాలు హానెస్ట్గా మీ పర్సన్ని చెప్పనివ్వండి. ఫస్ట్ మీరు మీ పర్సన్ ఒక మాట మాట్లాడితే మీరు 100 మాటలు మాట్లాడితే అక్కడ నిజం బయటికి రాదు. ఓకే, సో మళ్ళీ మీరు మీ పొజిషన్ మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంది. ఈ సైకిల్ ఇంతటితో ఎండ్ అయింది అనుకునేసరికి నెక్స్ట్ సైకిల్ కూడా అదే సైకిల్ స్టార్ట్ అవుతుంది మీరు ఇలా బిహేవ్ చేయటం వల్ల. ఓకే, ఈ మంత్ 21st పౌర్ణమి రోజుకి 21st జూలైకి కొంతమందికి ఆ సైకిల్ కంప్లీట్ అయిపోయింది. Okay, so next cycle 22nd July నుంచి స్టార్ట్ అయింది. ఈ సైకిల్లో honest communications, honest relationships, honest and true reunions జరుగుతాయి. ఇదంతా కూడా ఓన్లీ మీరు మీ అంతట మీరే మేనిఫెస్ట్ చేసుకోవాలి దీన్ని. అంటే it depends on your behaviour అన్నమాట. మీ బిహేవియర్ బట్టే మీ సైకిల్ ఏదైతే ఇప్పుడు స్టార్ట్ అవుతుందో న్యూ సైకిల్, అది డిపెండ్ అయి ఉంటుంది. ఓకే, సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్. మీకు అయితే తప్పకుండా కమ్యూనికేషన్ స్టార్ట్ అవుతుంది. విదిన్ 3 to 4 weeks me person మీ వైపు వస్తారు. దీంట్లో 100% నిజం నేను చెప్పేది. ఓకే, సో ఇందులో రీడింగ్లో మీకు రెజనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజనేట్ అవ్వని పాయింట్స్ వదిలేయండి. అండ్ రీడింగ్ని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, అండ్ Six of Wands ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో రాసుల విషయానికి వస్తే మనకి ఇక్కడ మేషరాశి ప్రతి దాంట్లో ఉంటుంది, ప్రతి రీడింగ్లో మేషరాశి వస్తుంది, సింహరాశి వస్తుంది, తులారాశి, కన్యారాశి, వృషభ రాశి, మిథున్ రాశి అండ్ కుంభరాశి, కర్కాటక రాశి వస్తుంది ఇక్కడ. సో లక్కీ నెంబర్ విషయానికి వస్తే మనకి 4. ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోవడానికి మీరు కామెంట్ సెక్షన్లో 555 అని టైప్ చేయండి, 555. Okay, so Six of Wands ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Sharing love and light.